హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఎనిమిది వందల నలభై ఏడవ నామం, నాలుగక్షరాల నామం తలోదరి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం తలోదర్యైనమః అని చెప్పుకోవాలి. సుకుమారమైనటువంటి ఉదరము కలిగినది అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకుంటే, అసలు ఈ నామం అమ్మవారి రూపవర్ణనకు సంబంధించినటువంటి నామం. ఉదరము అంటే లౌకికంగా మనం చెప్పుకునేది నడుము భాగం. తలము అంటే ఉబ్బెత్తుగా లేకుండా సమానంగా ఉండటం అయితే కనుక అట్లా నడుము కలిగిన తల్లిని తలోదరి అన్నారు. సమంగా నడుము ఉండటం అన్నది దీనికి ఒక అర్థం చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడ వర్ణన చేసేప్పుడు వశిన్యాది వాగ్దేవతలు చక్కని సాముద్రిక లక్షణాలు కలిగినటువంటి దివ్యమంగళ విగ్రహాన్ని అమ్మవారిని స్ఫురింపజేస్తున్నారు. ఇప్పటి వరకు చెప్పినటువంటి వేదసారం అంతా కూడా శాస్త్రసారమై మంత్రసారమై ఉన్న దివ్యమంగళ విగ్రహం ఎవరైతే ఉన్నారో ఆవిడ జగదంబ. కేవలం రూపవర్ణన మాత్రమే కాదు, ఇందులో అమ్మవారి యొక్క శాస్త్రాల సారాన్ని చెప్తున్నారు. శాస్త్ర ప్రకారంగా ఉదరం అంటే అనే దానికి లోపలి భాగం అని కూడా మనకు ఒక అర్థం ఉంది. తలోదరి అంటే తలములు ఉదరమునందున కలిగినది. తలము అంటే మళ్ళీ స్థానం, లోకం. అంటే లోకాలని ఉదరంలో కడుపులో కలిగినటువంటి తల్లి అని చెప్పి ఒక రకమైనటువంటి అర్థం చెప్పుకోవచ్చు. లోకాలన్నీ స్థానాలే. ఏంటి? అతల, వితల, సుతల, రసాతల, పాతాళ, భూతల ఇలా ఉన్నాయి. ఇందులో భూతలం ఉంది కానీ ఆకాశానికి తలమనే పేరు లేదు. ఆకాశాన్ని కూడా తలం అనగలిగితే, ఎందుకంటే ఆకాశాన్ని తలం అంటే దానికంటే పైన ఉండాలి. అట్లా ఉన్న తల్లి అవన్నీ కూడా ఆ తల్లికి తలాలే అవుతాయి. మనకి భూతలం కింద పాతాళం, ఇలా మనకి కూడా కొన్ని కింద ఉన్నాయి. వీటిని మనం తలమని చెప్తున్నాం. అమ్మవారికి స్వర్గ మర్త్యాది లోకాలు కూడా సర్వం కూడా తలాలే. ఆవిడకి కాందంటూ ఏది లేదు. తలములు అంటే సర్వలోకాలు. అయితే అమ్మ వీటికి అతీతంగా ఉంది. అంటే వీటన్నిటిలో కూడా కింద పడేసి దాని మీద ఆవిడ కూర్చుంది, ఇది కాదు అర్థం. వికారాలకి అంటకుండా ఉన్నది కనుక అమ్మ అతీతం. కానీ వీటిలో అంత అన్నిట్లో కూడా ఇవి వ్యవస్థలు నడవాలంటే అమ్మ వాటిల్లోనే ఉంది. కానీ అమ్మకి అవేవి అంటాం. ఈ లోకాలన్నీ అమ్మ ఆవిడ దగ్గరే ప్రకాశిస్తున్నాయి. విశ్వరూపం అంటే అదే, సర్వలోకాలు తలలో తనలో కలిగినటువంటి తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ తలోదరి. ఛందస్సార శాస్త్రసార అన్నప్పుడు శ్రీ విద్యాపరమైనటువంటి అర్థం చెప్పుకున్నాం కనుక తలోదరి అన్న పదానికి కూడా దాని పరంగా అర్థం చూద్దాం. తల అనేదానికి ఎన్ని రకాలుగా చూడాలో చెప్తూ కటపయాది సంఖ్యాశాస్త్రం ప్రకారం చూస్తే తా లా, తా అనేది ఆరో సంఖ్యని, లా అనేది మూడో సంఖ్యని సూచిస్తుంది. తా లా కలిపితే ఆరు, మూడు కలిపితే తొమ్మిది. తల ఉదరి తొమ్మిదిని తనలోనే కలిగినది. తొమ్మిది అంటే నవావరణలు, అంటే అమ్మ శ్రీచక్ర స్వరూపిణి. తలోదరి అంటే శ్రీచక్ర స్వరూపిణి. తలోదరి అన్నప్పుడు మూడు రకాల అర్థాలు చెప్పుకున్నాం మనం. సాముద్రిక లక్షణంగా దివ్యమంగళ విగ్రహం కలిగినటువంటి తల్లి, సర్వలోకాలు తనలోనే కలిగినటువంటి తల్లి, నవావరణలు కూడా తనలోనే కలిగినటువంటి శ్రీచక్ర స్వరూపిణి అని అర్థం చెప్పుకున్నాం. ఓం ఐం హ్రీం శ్రీం తలోదర్యైనమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.